Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, అక్టోబర్ 3వ తారీఖున నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ప్రారంభమయ్యేలోపు మీరు మీ ఇంట్లో ఉన్న కొన్ని ఇటువంటి వస్తువులు కానీ ఉంటే తక్షణమే వాటిని ఇంట్లోంచి బయటికి తీసి పడేయండి. లేదంటే అతి ఎక్కువగా కష్టాలకి గురవుతారు. చాలామంది నవరాత్రులకి సంబంధించిన ప్రతి ఒక్క ఉపవాసం కానీ, అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠ చేసుకోవటం కానీ, ప్రతి ఒక్కటి కూడా చాలా ఎక్కువగా మనసు పూర్తిగా ఎంతో శ్రద్ధాభావాలతో చేస్తూ ఉంటారు. కానీ అయినా కూడా కొన్ని తెలిసి తెలియక చేసే తప్పుల మూలన వాళ్ళకి వాళ్ళు చేసిన పూజ అనేది ఫలించకపోదు. అవేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి తెలుసో తెలియకో నవరాత్రుల సమయంలో కొన్ని ఇటువంటి వస్తువుల్ని మనం వాడటం, లేదంటే మన ఇంట్లో ఉంచుకోవటం, ఇటువంటి పనులు చేయటం మూలన, అలాగే పూజ సమాప్తం అయిన తర్వాత ఎటువంటి పనులు మనం చేసుకోవాలి, కంప్లీట్గా ఏం చేస్తే కరెక్ట్గా అమ్మవారు అనేది ప్రసన్నమవుతుందో ఇవన్నీ కూడా చాలామందికి తెలియదు. కొన్ని తెలిస్తే కొన్ని తెలియదు. కాబట్టి తెలిసి తెలియక చేసిన తప్పు తప్పే. కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే. కాబట్టి మనకి ఎటువంటి కొన్ని పరిహారాలు చేసుకోవటం మూలన మనకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. navratri అనగానే మనకి ఎంతో ఒక్క ప్రత్యేకమైన వైబ్రేషన్ అనేది మన బాడీలోకి వచ్చేస్తుంది. 9 రోజులు 9 అవతారాలు అమ్మవారిని చూడటానికి మనకి అదృష్టం కలుగుతుంది. కానీ చాలామంది ఈ సమయంలో ఉపవాసం కూడా పెట్టుకుంటారు. నవరాత్రులకి అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠించుకుంటారు. ఎంతో శ్రద్ధాభావంతో పూజలు కూడా చేస్తారు. అయితే వాళ్ళు చేసే పూజలు కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కడైనా ఏదైనా తెలిసి తెలియక పొరపాట్లు చేస్తున్నారా అంటే అవును చేస్తున్నారు. అదేంటంటే ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే నవరాత్రులు రాకముందే మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే మాత్రం తక్షణం తీసి బయటపడేయండి. అదేంటి అని అంటే ఇప్పుడు మనం చూద్దాం. మొట్టమొదటిది విజయదశమి. అంటే మనకి లాస్ట్ రోజున వచ్చేది విజయదశమి. దానికి ముందు అక్టోబర్ 3వ తారీఖు నుంచి తీసుకొని అక్టోబర్ 11వ తారీఖు దాకా 9 రోజులు నవరాత్రులు అనేది జరుగుతుంది. అయితే 12వ తారీఖున మనం చేసుకునేది విజయదశమి. ఇది మనం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అంటే దీని శుభముహూర్తం ఏదైతే ఉందో అది పొద్దున పూట 6:14 నుంచి తీసుకొని 7:21 దాకా ఉంటుంది.
ఈ సమయంలో ఈ గంట 6 నిమిషాలు ఏదైతే ఉందో ఈ సమయంలో మీరు కానీ అమ్మవారిని విగ్రహాన్ని స్థాపించుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అంటే మీరు ముందు రోజునే చక్కగా అంతా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. మీరు కానీ అమ్మవారి విగ్రహాన్ని ఈ 9 రోజులు ఇంట్లో ప్రతిష్ఠించుకొని ఎంతో శ్రద్ధాభావాలతో పూజ చేయాలనుకుంటే మీరు స్థాపించుకోవటానికి ఉన్న శుభముహూర్తం ఇదన్నమాట. తెల్లారుజామున 6 గంటల 14 నిమిషాల నుంచి తీసుకొని 7 గంటల 21 నిమిషానికి మధ్యలో మీరు స్థాపన అనేది చేసుకోవాలి. ఇక పూజ అంటే అన్ని అలంకరణ అన్నీ చేసిన తర్వాత మొదటి రోజు మీరు పూజ మొదలు పెట్టాల్సిన సమయం ఏదైతే ఉందో అది పొద్దున 11 గంటల 45 నిమిషాల నుంచి తీసుకొని 12 గంటల 35 నిమిషాలకి మధ్యలో మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. స్థాపన అయిన తర్వాత మనకి మన భగవత్ పురాణాల్లో కూడా దీనికి సంబంధించిన ఎన్నో రకాల జాగ్రత్తలు తెలియజేశారు. మొట్టమొదటిది ఎప్పుడు కూడా మన ఇంటిని శుభ్రం ఉంచుకోవాలి. అందుట్లో ఈ నవరాత్రులు అయితే మరింతగా మీరు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానిస్తున్నప్పుడు అమ్మవారు ఎప్పుడు కూడా ఎక్కడైతే ఎంతో శుభ్రంగా నీట్గా ఉంటుందో అక్కడికే వచ్చి ఉంటుంది. లేదంటే తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అని అంటే, చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ పూజా మందిరంలో అయిపోయిన అగ్గిపెట్టెలు, అగ్గి పుల్లలు అటువంటివి అన్నీ ఒక పక్కకి చేసి పెడుతూ ఉంటారు. అలా అస్సలు ఉంచకూడదు. మీ పూజా మందిరంలో విరిగిపోయిన విగ్రహాలు కావచ్చు, లొట్టపడిన విగ్రహాలు కావచ్చు, అలాంటివి ఏవి కూడా ఉన్నా వెంటనే వాటిని తక్షణమే తీసేయండి. ఇక చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు ఏంటి అని అంటే, దేవుడికి మనం ఏ రోజుకి ఆ రోజుకి పూజకి వెక్కించే పువ్వులు ఏవైతే ఉంటాయో అవి డ్రై అయిపోయిన తర్వాత మరుసటి రోజు వాటిని తీసి ఒక కవర్లో వేసి దాన్ని అక్కడే, అంటే దేవుడికి పెట్టిన పువ్వులు కదా డస్ట్బిన్లో పడేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు అని ఒక ఆలోచనతో వాళ్ళు ఒక కవర్లో వేసి అన్నీ ఒక పక్కన పెడతారు. దాని తర్వాత వాటిని తీసుకుని వెళ్ళి హోమగుండంలో కానీ ఇంకెక్కడైనా పడేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కానీ ఇలా మీరు పూజా మందిరంలో పువ్వులు ఏవైతే డ్రై అయిపోయినాయో వాటిని ఎప్పుడు కూడా అలా స్టోర్ చేసి ఉంచకూడదు. వాటిని వెంటనే తీసేయండి. ఇక పొరపాటున మీ దేవుడి గదిలో ఏదైనా ఫోటో ఫ్రేమ్కి కాస్త కూడా దానిపైన ఉన్న గ్లాస్ కావచ్చు, లేకపోతే ఆ ఫ్రేమ్ కావచ్చు విరిగి ఉంటే మాత్రం అస్సలు పూజా మందిరంలో ఉంచుకోకూడదు. చాలామంది కొంచెమే కదా ఏముంది అని అనుకుంటారు. బట్ ఎప్పుడు కూడా పూజా మందిరాన్ని ఎంత వీలైతే అంత శుభ్రంగా, అలాగే ఎంత తక్కువ పటాలుంటే అంత మంచిది. కొంతమందికి అలవాటు ఉంటూ ఉంటుంది. ఎక్కడైనా తీర్థయాత్రలకు వెళ్ళొస్తే ప్రతి ఒక్క చోట వస్తువులన్నీ దేవుడి పటాలు తీసుకుని వచ్చేసి పెట్టేస్తూ ఉంటారు. కానీ నిత్యం వాటికి పూజ కూడా చేయరు. అలా అసలు చేయకూడదు.
మీ కులదైవం, మీ ఇష్టదైవం పటం ఉంటే కూడా సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. అంతేకాని అంతా గజిబిజిగా ప్రతి ఒక్కటి తెచ్చి అక్కడ పెట్టేసి పూజలు చేయకుండా దేవుణ్ణి అవమానించే విధంగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా పటాలు కానీ విగ్రహాలు కానీ కాస్తైనా విరిగి ఉంటే మాత్రం వెంటనే వాటిని తీసేసి చక్కగా పారే నీటిలో వాటిని వేసేయాలన్నమాట. ఇక నవరాత్రులు మీరు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త అదేంటి అని అంటే అస్సలు నాన్ వెజ్ అనేది ముట్టరాదు. ఇక దీంతో పాటు బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. ఇక ఎవరైతే ఉపవాసం ఉండి ఉంటారో అటువంటి వాళ్ళైతే ఉల్లిపాయ చిన్నులపై కూడా అసలు తినరాదు, ఆల్కహాల్ తీసుకోరాదు. మీరు ఇంటినంతా శుభ్రం చేసి మీరు కానీ అమ్మవారి విగ్రహాన్ని ఈ నవరాత్రుల్లో మీ ఇంట్లో కానీ మీరు స్థాపించుకోవాలి అని అనుకునే ముందు ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత ఇటువంటి వస్తువులన్నీ తీసేయాలి. ఇక దీంతో పాటు ఆగిపోయిన గడియారాలు, పాడైపోయిన ఇనుప మొక్కలు, చాలామందికి ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటు ఏంటి అని అంటే వాళ్ళు వాళ్ళ మిద్ది పైన కానీ మచ్చు పైన కానీ వాడిన సామాన్లన్నీ ఒక గోతానికి వేసి పెట్టేస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. తక్షణమే అవన్నీ కూడా తీసేయండి. ఇటువంటి అన్నీ తీసేసిన తర్వాత మీరు మీ ఇంట్లో గంగాజలాన్ని ఈ మొత్తాన్ని ఇంటి నిండా మీరు దాన్ని వేసేయాలన్నమాట. అలా చేస్తే ఇల్లు శుభ్రం అవుతుంది. గంగాజలం లేదు అని అనుకున్న వాళ్ళు గోమూత్రాన్ని కూడా తీసుకొచ్చి కాస్త నీళ్ళల్లో కలిపేసి ఇంట్లో కానీ చల్లుకుంటే మీ ఇల్లంతా శుద్ధి అవుతుంది. భగవద్గీతలో సాక్షాత్ శ్రీకృష్ణే చెప్పాడు, ఇంటిలో ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు గంగాజలంతో ఇంటిని పరిశుభ్రం చేసుకోవాలని. అలా చేస్తేనే మీరు చేసిన పూజలు ఫలిస్తాయి అని చెప్పేసి. అది లేని పక్షంలో గోమూత్రాన్ని నీళ్ళల్లో కలిపి దాన్ని చల్లుకొని స్టార్ట్ చేయాలన్నమాట. ఇక మీరు సాక్షాత్తు ఆ అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నారు కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే మీ ఇంటి వాకిలి ఏదైతే ఉందో దాన్ని ఎంతో మంచిగా అలంకరించుకోండి. మంచి పువ్వులతో కానీ తోరణాలతో కానీ ఇంటి గుమ్మాన్ని అలంకరించుకోండి. చాలామంది ఈ మధ్య ప్లాస్టిక్ కాగితాలతో కానీ లేదంటే ప్లాస్టిక్ వాటికి సంబంధించిన డెకరేటెడ్ ఐటమ్స్తో వాకిటిని చేస్తారు డెకరేట్. కానీ అలా అసలు చేయకూడదు. మీరు ఒరిజినల్ పువ్వులతోనే తోరణాలతోనే వాకిల్ని ఎంత బాగా డెకరేట్ చేస్తారో, ఎంత మంచిగా ముగ్గేసి పసుపు కుంకుమ చేస్తారో అంతగా ఎక్కువగా అమ్మవారు ఆకర్షణీయానికి గురయ్యి మీ ఇంట్లోకి ఆహ్వానిస్తారు. కాబట్టి వీటిని గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటు విగ్రహాన్ని కానీ స్థాపించాలి అని అనుకునే సమయంలో ఖచ్చితంగా మీరు అమ్మవారికి వేసిన పీఠం ఏదైతే ఉందో దానిపైన రెడ్ కలర్ క్లాత్తో మాత్రమే దాన్ని డెకరేట్ అనేది చేసుకోవాలి. ఇక దాంతోపాటు మీరు ఎప్పుడైతే అమ్మవారి పీఠాన్ని అలంకరిస్తారో మీరు ఎప్పుడు పూజ చేసినా కూడా కరెక్ట్గా ఆ పీఠానికి ముందే మీరు కూర్చొని అమ్మవారిని పూజ చేసుకోవాలి. ఇక ఈ సమయంలో ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన కొన్ని పరిహారాలు ఏంటి అని అంటే వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు దాంట్లో యాపిల్, బనానా, అలాగే పుచ్చకాయ, గ్రేప్స్, ఇక పపాయ ఇటువంటి ఏవైతే ఉంటాయో ఫ్రూట్స్ వాటిని ఖచ్చితంగా వాళ్ళు తినాలి. ఇలా తీసుకుంటే చాలా మంచిది. మీరు పెట్టిన ఏదైతే ఉపవాసం ఉందో దానికి మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఇక నవరాత్రుల్లో కానీ మీ ఇంటికి మీరు సీతాఫలాన్ని కొని తీసుకుని వస్తే అది మరింత మంచిది. అప్పుడు సీతాఫలంలో సాక్షాత్తు సీతమ్మ వారు అనుగ్రహం ఉంటుంది అని చెప్పేసి చెప్తారు. కాబట్టి మీరు కానీ సీతాఫలం తెచ్చుకున్నా తినినా మీకు ప్రతి ఒక్క దుఃఖానికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. ఇంకా ఫ్రెండ్స్, మీరు యూజ్ చేయకుండా కొన్ని పనులు ఏ మాత్రం కూడా డెకరేషన్ చేసే కాడ పేపర్స్తో మాత్రం సంబంధించిన ఏది డెకరేట్ అనేది చేయకూడదు. ఇక చాలామంది తెలియక చేసే పొరపాటు ఏంటంటే కొబ్బరి బోండం ఏదైతే అంటే అమ్మవారి పీఠం ముందు కలశాన్ని పెడతారు. ఆ కలశంలో ఎప్పుడు కూడా ఎండిపోయిన కొబ్బరి ఏదైతే ఉంటుందో, మామూలుగా మన కొబ్బరికాయ ఏదైతే ఉంటుందో అది పెడతారు. కానీ అక్కడ మీరు పెట్టాల్సింది కొబ్బరి బొండం. దాన్ని కూడా రెడ్ కలర్ క్లాత్ చుట్టి అప్పుడు దాన్ని అక్కడ పెట్టుకోవాలి. ఇక ఆ సమయంలో కూడా కొబ్బరి బొండాన్ని నిలబెట్టడం కాకుండా ఇలా అడ్డంగా పడుకోబెట్టాలి. అలా చేస్తే చాలా మంచిది. అలా చేసే పూజ అనేది చేయాలి. ఇక దీంతో పాటు మీరు చేయాల్సిన మరొక పని, మీ పూజా మందిరంలో మీరు అన్ని మంచిగా స్థాపించుకున్న తర్వాత డబ్బులతో పాటు ఖచ్చితంగా అక్కడ మీరు గవ్వల్ని ఏర్పరచండి. గవ్వల్ని కూడా రోజు ఈ 9 రోజులు పూజ చేయండి. ఇక పూజ అయిపోయిన తర్వాత నవరాత్రులు అయిన తర్వాత విజయదశమి చేసుకున్న మరుసటి రోజు నుంచి ఆ గవ్వల్ని తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీకు డబ్బులకి కొరవే ఉండదు. ఇక ఉపవాసం ఉండేవాళ్ళు చేయాల్సిన పని ఏంటి అని అంటే 2 సంవత్సరాల నుంచి తీసుకొని 9 సంవత్సరాల మధ్యలో ఉన్న కన్నెపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ నవరాత్రి లాస్ట్లో ఇంటికి పిలిచి మంచిగా వాళ్ళకి భోజనం అనేది పెట్టాలి. ఇక వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకోవాలి. దాంతోపాటు వాళ్ళకి మంచి గిఫ్ట్స్ అనేవి ఇవ్వాలి. వాళ్ళు ఎంతైతే ప్రసన్నమై వెళ్తారో అమ్మవారు మీ మీద అంతే కటాక్షం అనేది కలిగిస్తారు. గిఫ్ట్లో ఎప్పుడు కూడా నలుపు, తెలుపు అలాగే ఇనప వస్తువుకి సంబంధించిన వస్తువులు ఇవ్వరాదు. ఇక పిల్లలకి మంచి మంచి వస్తువుల్ని ఇచ్చి మీరు వాళ్ళని ఇంట్లోంచి సాగనంపాలి. ఈ విధంగా కానీ మీరు చేస్తే మీకు చాలా మంచి లాభం అనేది కలుగుతుంది. మీరు పెట్టుకున్న ఏదైతే విగ్రహ స్థాపన ఉందో, మీరు పెట్టుకున్న ఉపవాసం ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి మీకు లాభం అనేది కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నవరాత్రుల్లో ఎటువంటి వస్తువులు ఇంట్లో ఉంచరాదు, మీరు ఎటువంటి పనుల్ని జాగ్రత్తగా వహించాలో, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఉపవాసం ముగించాలో ప్రతి ఒక్కటి క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం కలుగుతుంది. So friends, thank you so much.